నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేనవ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మకర రాశిలో శ్రవణ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి చంద్రుడే. మేషరాశి. ఈరోజు వీరికి వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి నుండి, సీనియర్స్ నుండి ఒత్తిడి ఉండొచ్చు. చికాకు, డిస్టర్బ్ అవ్వటం వలన పని మీద ఏకాగ్రత లేకుండా ఉండేదాన్ని అవాయిడ్ చేయండి. ఓపికగా ఉండండి. మిగతా అన్నింటా పర్లేదు, బాగానే ఉంది. ఈరోజు ఎవరికీ అప్పులు ఇవ్వద్దు. వృషభం. వీరికైతే అన్నింటా బాగానే ఉంటుంది, కానీ రెండు విషయాలకి జాగ్రత్త. ఒకటి ఆదాయం మనకి సంబంధించి, రెండు ముఖ్యంగా కుటుంబంలో వివిధ అపార్థాలు, గొడవలకు, అశాంతికి తగు చర్యలు పాటించాలి. మిథునం. మానసిక ఒత్తిడి, ఆందోళన, ఆరోగ్యం గురించి శ్రద్ధగా ఉండాలి. ఈరోజు వీరు చాలా ఎవరికి అప్పులు ఇవ్వ ఇవ్వకండి. ఆర్థికంగా ప్రభావం ఉంటుంది మీకు. అనవసర ప్రయాణాలు అనిపిస్తాయి ప్రస్తుతానికి. ఫ్యూచర్ ప్రయోజనాలు ఉంటాయని గుర్తించండి. కుటుంబంలో ముఖ్యంగా వివాదాలు మానండి. మిగతా బాగుంది. కర్కాటకం పర్లేదు, వీరికి బాగానే గడుస్తుంది. కలహాల కాపురంగా ఆర్థిక సహాయం పనికిరాదు. మీకు నష్టమే కనిపిస్తుంది. దీని మూలంగా అవాయిడ్ చేయండి. సింహం. ఓహ్, ఈరోజు వీరికి సూపర్బ్గా ఉంది. ఎంజాయ్ సింహరాశి వారు, గుడ్ లక్. కన్యా. కన్యాకుమారి కనపడతా దారి అన్నట్లు ప్రేమ జీవిత పార్ట్నర్తో జాగ్రత్త. డబ్బు విషయమై సంబంధాలను పాడు చేసుకోకండి. మనీ ఎంత ముఖ్యమైనా కానీ. మిగతా బాగుంది. జాబులో ఆరోగ్యపరంగా అంతా బాగానే. తుల. మానసికంగా అశాంతిగా ఉండేదాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు, కుటుంబ విషయాలు ప్రభావితం చేస్తాయి. జాగ్రత్త. ఈ విషయాల్లో మీకంటే తక్కువ అనుభవం కల వారితో ఓపికగా ఉండండి. ప్రయాణాలలో వస్తువులు జాగ్రత్త. వృశ్చికం. ఈరోజు వీరికి అన్నింటా సాధారణంగా కంటే బాగానే కనిపిస్తుంది. ఒక్క జీవిత భాగస్వామి విషయంలో తప్ప. బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకునేందుకు ఈరోజు ప్రయత్నించండి. All the best. ఈరోజు ధనస్సు రాశి. ఈరోజు వీరికి ప్రేమ వ్యవహారాలు లాభించవు. జీవిత భాగస్వామితో మీకుండే అపార్థాలు, వివాదాలు కొనసాగుతాయి. ఈరోజు కూడా జాబులో కొంత కష్ట సమయంగా గడుస్తుంది. ఆరోగ్యం, ఆర్థికంగా సంపదకి, కుటుంబ ఆనందానికి చాలా బాగుంది. మకరం. వీరికి ఈరోజు అన్నింటా కూడా చాలా చాలా బాగుంది. ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు. ఒత్తిడికి గురికాకుండా కొంత విశ్రాంతి తీసుకోండి. ఎన్ని బాగున్నా కుటుంబంలో చికాకులు, అశాంతి, గొడవలు మనసుకి కష్టం కలిగిస్తాయి. జాగ్రత్త విషయం. కుటుంబం ఇన్వెస్ట్మెంట్ నుండి లాభాలు ఈరోజు అక్కడికి వస్తాయి. కుంభం. లాభాలు వస్తాయి, అంతేగా ఖర్చులు సూచిస్తున్నాయి. పన్నెండులో చంద్ర సంచారంకి మానసిక ఒత్తిడి, ఖర్చులు, నిరాశలు ఎదురవుతాయి. జాగ్రత్త. మీనం. ఆర్థిక స్థితిగతులు మందకొడిగా ఉండటం వలన కొన్ని ముఖ్యమైన నిలుపుదలలు చేయడం జరుగుతుంది. అన్నింటా ఈరోజు వీరికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. అనవసర ఖర్చులు, మానసిక ఒత్తిడి కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. బంధువుల కలయిక, సామాజిక బాధ్యత పూర్తి చేయగలుగుతారు. సూర్యారాధన మేలు చేయును ఈరోజు వీరికి. Please subscribe my channel, share and like it. Thank you.